ఈరోజు makara rasi ఫలితాలు. ఈ రాశి వారికి శని చంద్ర కుజగ్రహముల యొక్క శుభస్థితి వలన, ఈ రాశి వారికి శని చంద్ర గ్రహముల యొక్క వ్యవహారం వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తి వ్యవహార వ్యాపారములో ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టం కలగగలదు. ఉద్యోగంలో పని చేసినా కానీ ఆ యొక్క పనికి తగ్గ గుర్తింపు లేకుండా ఉంటుంది. కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యవహారం అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులు చదువులో వెనుకబడి ఉంటారు. వ్యాపారం అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా ధన నష్టం అనేది కలగగలదు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఈరోజు తక్కువగా ఉంటాయి. చిన్న చిన్న చేతి వృత్తుల వారికి మామూలుగా గ్రహస్థితి ఉంటుంది. మరియు పెద్ద మొత్తంలో వ్యాపారములు చేసేవారికి, వ్యవసాయ వృత్తి వాణిజ్య వ్యాపారులకు మంచి ఫలితాలు లేక ఆర్థికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. కావున గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని చంద్ర కుజగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, బియ్యం, కందులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.